ఆదిఖండము ఇరవై ఐదవ అధ్యాయము అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యక్షాను మెదాను మిద్యాను ఇష్బాకు షోవహు అనువారిని కనెను యక్షాను శబనును దదానును కనెను అషూరియులు లితుషీయులు లెయుమియులు అనువారు ఆ దదాను సంతతివారు ఏ ఏఫెరు హనోకు అబీదా ఎల్దాయా అనువారు ఆ మిథ్యాను సంతతివారు వీరందరూ కితూరా సంతతివారు అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చెను అబ్రహాము తన ఉప పత్నాల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడుకు ఇస్సాకునద్దు నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశెను అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బది ఐదు అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యుద్ధకు చేర్చబడెను హిత్తీయుడైన సోహరు కుమారుడుగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులకు ఇస్సాకును ఇష్మాయిల్ను అతన్ని పాతిపెట్టిది అది మమ్రే ఎదుటనున్నది అబ్రహాము హేతుకుమారుల యుద్ధ కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన శారాయును పాతి పెట్టబడిరి అబ్రహాము పొందిన తర్వాత దేవుడు అతని కుమారుడుగు ఇస్సాకును ఆశీర్వదించెను అప్పుడు ఇస్సాకు బేయర్ లహాయి రోయి దగ్గర కాపురముండెను రాయులను శారా దాసియునైన ಭಾಗ ಅಬ್ರಹಾಮನಕರಿ ಅಬ್ರಹಾಮ ಕುಮಾರು ಇಸ್ಮಾಯುಲು ವಂಶಾವಳಿ ಇದೆ ಇಸ್ಮಾಯಲು ಜ್ಯೇಷ್ಠ ಕುಮಾರಡಿನ ಸೆಬಾಯೋತು ಕೇದಾರು ಅದ್ಬಯೇಲು ಮಿಸ್ಬಾಂಮು ಮಿಶ್ನಾದುಮ ಮಸ ಹದರು ತೇಮ ಯತೂರು ನಾಪೀಷು ಕೇದಮ ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేరుల చొప్పున ఇస్మాయిలు కుమారుల యొక్క పేరులు వారి వారి గ్రామముల్లోనూ వారి వారి కోటల్లోనూ ఇస్మాయిలు కుమారులు వీరే వారి పేర్లు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు ఇస్మాయిలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పై ఏడు అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతిబంది తన పితరుల యుద్ధకు చేర్చబడెను వారు అషూరునకు వెళ్ళి మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించువారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకురాను అబ్రహాము కుమారుడుగు ఇస్సాకు వంశావళి ఇదే అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతియులు కుమార్తెయును సిరియావాడైన లాభాను సహోదరునైన రెబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరములవాడు ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషమై యహోవాను వేడుకునేను యహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రెబ్కా గర్భవతి అయ్యను ఆమె గర్భంలో శిశువులు ఒకరితో ఒకడు పెనుగులాడి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకనుకొని ఈ విషయమై యహావాను అడుగు వెళ్ళాను అప్పుడు యహావా ఆమెతో ఇట్లనేను రెండు జనములు నీ గర్భములో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమైండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనేను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రని వాడుగా బయటికి వచ్చాను అతని ఒళ్ళంతయ్యూ రోమ వస్త్రము వలె ఉండెను గనక అతనికి ఏసావు అని పేరు పెట్టింది తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏసావు మడిమను పట్టుకొని ఉండెను కనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను ఆమె వారిని కలిగినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్లవాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను ఇస్తాకు ఏసావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక తని ప్రేమించెను రిప్కా యాకోబును ప్రేమించెను ఒకనాడు యాకోబు కలగోర వంటకము వండుకొనుచుండగా ఏసావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి నేను అలసి ఉన్నాను ఆ ఎర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను అందుచేత అతని పేరు ఏదోము అనబడెను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకెమ్మని అడగగా వేసావు నేను చావబోచున్నాను కదా జ్యేష్ఠత్వము నాకు ఎందుకనేను యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనేను అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జాష్టత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడికాయల వంటకమును ఏసావుకిచ్చాను అతడు తిని త్రాగి లేచిపోయాను అట్లు ఏసావు తన జాష్టత్వమును తృణీకరించెను